జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్ల జనానికి ఏ స్థాయిలో వ్యతిరేకత ఉందో మన ఫలితాలతో తెలిసింది. కానీ ఇంకా ఆ ఫలితాల లోపలికి వెళితే మనకు మరిన్ని వివరాలు తెలుస్తాయి. ఉదాహరణకి పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ పూర్తి వివరాలన్నీ ఇప్పటికే రాలేదు. కానీ ఇప్పటి వరకు ఉన్న వివరాలను బట్టి కూటమికి మొత్తం 55% ఓట్లు వచ్చినాయి. ఇదే రికార్డు బ్రేక్. అదే వైఎస్ఆర్సీపీకి 39.37% ఓట్లు వచ్చినాయి. ఎంత తేడానో చూడండి, 15% పైగా తేడా ఉంది గెలిచిన కూటమికి, ఓడిన వైసీపీకి. ఇక ఒక్క టీడీపీనే తీసుకుంటే టీడీపీ ఒక్క పార్టీకే 45.60% వచ్చినాయి. వైసీపీకి నేను ఇంతకుముందు చెప్పినట్టు 39.37% వచ్చినాయి. అంటే ఈ రెండు పార్టీల మధ్య 6% పైగా తేడా ఉంది. అంటే కూటమిలో మిగతా వాళ్ళు లేకపోయినా కూడా టీడీపీకి భారీ ఎత్తున మెజారిటీ వచ్చేది. మెజారిటీ నిజానికి వచ్చింది తెలుసు మనకి. అఫ్ కోర్స్ కూటమిగా ఉండటం వల్ల టీడీపీ కావచ్చు, జనసేనకు కావచ్చు, బీజేపీ కావచ్చు, ఓట్లు ఇంకా ఎక్కువ పడినాయి వాళ్ళ పార్టీకి వచ్చే సాధారణంగా వచ్చేటువంటి ఓట్ల కంటే. మొత్తంగా చూస్తే కూటమికి 55%, వైసీపీకి 39.37% అంటే అక్కడ ఒక్కచోటే 15% పైగా తేడా ఉండటం అనేది చాలా అరుదు. ఇక ఓట్ల పరంగా చూస్తే టీడీపీకి 1,53,84,000, వైసీపీకి 1,32,84,000. అంటే ఇక్కడే మీకు 20 లక్షల తేడా వచ్చింది ఈ రెండు పార్టీల మధ్య. ఇది కాకుండా బీజేపీకి మరొక 9,53,000 వచ్చినాయి. జనసేన లెక్కలు ఇంకా రాలేదు. కాంగ్రెస్ కూడా 5,80,000 ఓట్లు వచ్చినాయి. ఇక ఇతరులు ఇండిపెండెంట్లు ఇతరులకి 28,79,000 ఓట్లు వచ్చినాయి. ఓవరాల్గా ఏమిటంటే వైసీపీ మీద ఏ స్థాయిలో వ్యతిరేకత ఉంది ప్రజలకి అనే స్పష్టంగా తెలుస్తుంది. దీనివల్ల 15% తేడాతో ఓటమి పొందటం అంటే మామూలు విషయం కాదు. అందువల్లనే 151 సీట్లు తెచ్చుకున్న వైసీపీ 11 సీట్లకు పడిపోయింది, ఇంత గ్యాప్ ఉండటం వల్ల, 15% పైగా గ్యాప్ ఉండటం వల్ల. కానీ ఈ స్థాయిలో యాంటీ ఇన్కంబెన్సీ ఉన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం కూడా గ్రహించలేకపోయాడు.